హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. I hope మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది వచ్చేసి మొన్న మదర్స్ డే వ్లాగ్ కంటిన్యూషన్ అన్నమాట. ఆల్రెడీ మీకు అప్పుడే చెప్పాను, చాలా ఇబ్బంది అయింది మాకు, ఒక ప్రళయం లాగా అయిపోయింది, చాలా ఇబ్బంది పడ్డాను అని చెప్పేసి. సో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నానండి. బట్ కానీ ఆ వీడియో కన్నా మీకు ఈ ఇదొక పెద్ద ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేయాలని అనుకుంటున్నానండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. యాక్చువల్గా ఆ రోజు వ్లాగే మీతో షేర్ చేసుకుందామని అనుకున్నానండి. బట్ చెప్పక తప్పట్లేదండి. ఏంటంటే నిన్నే సండే అన్నమాట. సండే రోజే ఒక లైవ్ అయితే పెట్టానండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ లైవ్ మదర్స్ డే రోజు పెట్టానండి. అంత రెస్పాన్స్ అయితే ఏం రాలేదు. బట్ సెకండ్ లైవ్ కూడా నెక్స్ట్ డేనే పెట్టేశాను. అంటే నాకు ఎందుకో లైవ్ చేయాలి అని కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది, బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా లైవ్ చే అంటే ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, బట్ నేనే సడన్గా లైవ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఎవరు అంత మన లైవ్ అయితే అంతగా చూడలేదు ఎవరు. కానీ సాటర్డే రోజు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి సండే రోజు నేను లైవ్కి వచ్చానండి. అస్సలు నేను ఈ హ్యాపీనెస్ ఎవరితో కూడా చెప్పుకోలేనండి. అంత హ్యాపీ అనిపించింది నాకైతే, అంత అంటే అంత హ్యాపీ అనిపించింది, చాలా హ్యాపీ అనిపించిందండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. మీరందరూ నాకు చాలా మంచిగా సపోర్ట్ చేశారు, చాలా అంటే చాలా మంచిగా సపోర్ట్ చేశారు, చాలా మంచిగా కామెంట్స్ కూడా చేశారండి. అంటే కొంతమంది అయితే మీది ఏ ఊరు అని చెప్పి అడిగారు, మీ హోమ్ టూర్ చేయమని చెప్పారు, ఇంకా టెంపుల్స్ దగ్గర లైవ్ చేయమని చెప్పారు, బీచ్ దగ్గర లైవ్ చేయమని చెప్పారు, ఇంకా గార్డెన్ దగ్గర టూర్ చేయమని సారీ లైవ్ చేయమని చెప్పారు. ఇలా చాలా అంటే చాలా కామెంట్స్ ఇచ్చారండి. చాలా మంచిగా అనిపించింది నాకైతే. చాలా thanks అండి. మీ నేమ్స్ అన్నీ నాకు అంతగా గుర్తులేకపోవచ్చు, బట్ మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అని అనిపించిందండి. Thanks అండి మీకు అందరికీ, నాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. మీకు ఏం చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా thanks అండి. నాకు ఇంకా నేను లైవ్ చేసిన లైవ్ పెట్టినప్పుడు ఇంకా సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇలాగే మన వీడియోస్ చూస్తూ ఉండండి, నేను లైవ్ పెట్టినప్పుడు కూడా చూడండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి స్థాయికి ఎదగాలని మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, బ్లెస్సింగ్ ఇవ్వండి, ఓకేనా. ఇంకా ఒకరైతే అడిగారన్నమాట, మీకు ఒకవేళ బిగ్ బాస్లో ఆఫర్ వస్తే మీరు వెళ్తారా అని. అంత అవకాశం మనకైతే ఎప్పుడు రాదండి, అంత స్థాయికి కూడా మనం రాలేము. కానీ చిన్నవాళ్ళం కదా, కొంచెం ట్రై చేస్తున్నాం అన్నమాట. సో అదన్నమాట. అంటే బిగ్ బాస్కి వెళ్ళాలని కాదండి, ఇంకా సక్సెస్ అయ్యి మంచిగా ఒక రెంట్ హౌస్లో కాకుండా మనకంటూ ఒక ఓన్ హౌస్ ఉండాలనే ఒక కోరిక తప్ప ఇంకైతే ఏం లేదండి. ఇలాగే సక్సెస్ అవ్వాలని మీ అందరూ నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా. కొంతమంది టెంపుల్స్ దగ్గరికి వెళ్ళి లైవ్ చేయమంటున్నారండి, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేనైతే వెళ్ళి లైవ్ చేయడానికి నాకు అంతగా కుదరదండి. కానీ నేను వెళ్ళినప్పుడు మ్యాక్సిమం లైవ్ పెట్టడానికే ట్రై చేస్తాను, ఓకేనా. ఒకవేళ లైవ్ పెట్టినప్పుడు ఒకవే అక్కడ కాపీరైట్ కానీ స్ట్రైక్లు కానీ ఇలా వస్తాయేమో అని చెప్పేసి నేను వెళ్ళినప్పుడల్లా కొంచెం భయపడ్డాను. కానీ ఈసారి ఒక టెన్ మినిట్స్ అన్న లైవ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ బీచ్ దగ్గర కూడా వెళ్ళి లైవ్ చేయమన్నారు. నేను ఖచ్చితంగా నేను బీచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు లైవ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అప్పుడు కూడా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలాగే ఇంకొంతమంది డైలీ లైవ్ అయితే పెట్టమని చెప్పారండి. నాకైతే కుదరదండి. నేను లైవ్కి వచ్చే ముందు ఒక పోస్ట్ అయితే అప్డేట్ చేసి నెక్స్ట్ లైవ్కి అయితే వస్తాను, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళకైతే ఈ పోస్ట్ అనేది వెళ్తుంది. సో అప్పుడైతే మీరు లైవ్లోకి రావచ్చు. Thank you అండి, thank you so much అండి. మీరు లైవ్లో నన్ను ఇలాంటి క్వశ్చన్స్ అడిగినందుకు thank you so much అండి. నాకు మంచి సజెషన్స్ కూడా ఇచ్చారు, thank you అండి. మీ అందరికీ చాలా thank you. ఇంకా నెక్స్ట్ నెల్లూరులో ఒక యూట్యూబర్ అన్నమాట, తన నెంబర్ అయితే నాకు తెలిసిందండి. తనకి నేను పర్సనల్గా మెసేజ్ చేశాను, ఇలాగా ఛానల్ గ్రోత్ అవ్వాలంటే కొన్ని టిప్స్ మీరు నాకు షేర్ చేసుకుంటారా అని చెప్తే తనైతే కనీసం రెస్పాండ్ కూడా అవ్వలేదండి. కనీసం నా నా మెసేజెస్ కూడా చూడలేదు. నాకైతే చాలా బాధ అనిపించింది. నెల్లూరులో ఉన్న వాళ్ళు నెల్లూరు వాళ్ళకే సపోర్ట్ చేయరండి, కొంచెం బాధ అనిపించింది నాకైతే. అంటే ఎక్కడెక్కడి నుంచో మీరు నాకు ఇలా సపోర్ట్ చేస్తాము, మీరు ఇలా లైవ్ పెట్టండి, ఇలా వీడియోస్ తీయండి, ఇలా ఎడిట్ చేయండి, ఇలా తమ్నైల్స్ పెడతాము అని చెప్పేసి నాకు ఎవరెవరో కామెంట్ చేశారండి. ఎక్కడి నుంచో దూరం నుంచి, హైదరాబాదు, ఖమ్మం, ఇక్కడ రాజమండ్రి, ఎక్కడెక్కడి నుంచో కామెంట్ చేశారండి. బట్ ఇక్కడ నెల్లూరులో ఉన్న వాళ్ళని మనకు మనమే ఒక్క సపోర్ట్ అడిగితే ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వలేదండి. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. కనీసం నేను చేసిన మెసేజ్కి కూడా తను రిప్లై ఇవ్వలేదు. సరే వాళ్ళు ఫేమస్ అయ్యారు, మంచిగా ఉన్నారు కదా, ఇంకా మన మెసేజెస్ ఎలా చూస్తారులే అని చెప్పేసి నేనైతే లైట్ తీసుకున్నానండి. కానీ పర్టికులర్ పర్సన్ గురించి అయితే నేను అర్థం చేసుకున్నాను కదండి. సో ఇదన్నమాట మ్యాటరు. ఇంకా నెక్స్ట్ అయితే నాకైతే ఏమి కోరికలు ఆశలు అయితే ఏం లేవండి. ఇంకా ఫేమస్ అవ్వాలి, సెలబ్రిటీ అవ్వాలి, బిగ్ బాస్కి వెళ్ళాలి అలాంటి కోరికలు అయితే ఏం లేవండి. నేను మంచిగా ఒక రూపాయి ఎర్న్ చేసుకోవాలి, మాకంటూ ఒక సొంత ఇల్లు అయితే నేను కొనుక్కోవాలని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇందుకోసమే నేను యూట్యూబ్ అనేది నేను స్టార్ట్ చేశాను. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటివన్నీ పెద్ద కష్టం అండి, కానీ తప్పదు కదండి. మనకంటూ ఒక ఓన్ హౌస్ ఉండాలి. ఈ రోజుల్లో మనం ఎంత కష్టపడితే అంత ఫలితం మనం అనుభవించగలం. సో ఇదన్నమాట. నేనైతే చాలా కష్టపడతానండి మా ఫ్యామిలీ కోసం. మేము బాగుండాలి అనేది మా మెయిన్ గోల్ అన్నమాట. ఇలాగే మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మీకు అందరికీ రుణపడి ఉంటానండి. మొన్న లైవ్కి వచ్చినప్పుడే నాకైతే చాలా బాగా అర్థమైందండి, ఎంతమంది సపోర్ట్ చేశారంటే అంతమంది సపోర్ట్ చేశారు. ఇంకా నెక్స్ట్ మ్యాటర్కి వస్తే ఇంకా చూస్తున్నారు కదండి, ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డామన్నమాట. నాకైతే చాలా భయం వేసిందండి ఆ రోజు. లిటరల్గా చెప్పాలంటే మీకు ముందు వీడియోలో ఆల్రెడీ చూపించుంటాను ఎంత గాలి తోలిందో, దానికన్నా ఎక్కువ గాలి తోలిందండి. నాకైతే భయం వేసింది. ఇంకా భయం వేసి నేను ఇంట్లోకి వచ్చి నెక్స్ట్ బయటకు వెళ్ళి చూసేది, బయటికి వెళ్ళి చూస్తూ అలా ఉండేదాన్ని అనమాట. ఇంకా నేను బయటికి వెళ్ళానంటే గాలి తోలుతూ అలా ఉండేది. ఉరుములు మెరుపులు పెద్ద పెద్దగా ఉన్నాయండి. నాకైతే కొంచెం భయం వేసింది, వీడియో షూట్ చేయాలన్నా కొంచెం భయం వేసిందండి.
అంటే ఒక ఎక్కడ రేడియేషన్ వచ్చేసి ఊరు పిడుగులు వచ్చి పడతాయేమో అని చెప్పేసి కొంచెం భయపడ్డాను అనమాట. అందువల్ల బయటికి వెళ్ళి క్లియర్గా వీడియో కూడా షూట్ చేయలేకపోయాను. బయట పక్క పక్క నుంచి వీడియో షూట్ చేసుకున్నాను. ఇక్కడ కనిపిస్తుంది వాటర్ can అండి, చూసారు కదా. ఆ డేస్లో మా ఇంట్లో అయితే వాటర్ అయితే లేవు. టూ వీక్స్గా కొంచెం సఫర్ అయ్యాంలేండి. ఇంకా అలా వాటర్ can అయితే మేము తీసుకోవాల్సి వచ్చింది. ఒక్క water can one ten one ten rupees అండి. చూడండి ఎంత చిన్న క్యాను, ఇది వచ్చేసి వన్ టెన్ రూపీస్. దీంట్లో లెవెన్ లీటర్స్ మాత్రమే వాటర్ ఉంటాయి. ఇంకా అవి మేము సర్దుకొని వాటర్ అయితే తీసుకున్నామండి. ఇంకా తప్పదు కదండి, మన ఇంట్లో వాటర్ లేవంటే ఖచ్చితంగా మనం ఏదో ఒక రూపంలో తీసుకోవాలి. ఇది వచ్చేసి బిస్లరీ వాటర్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వన్ టెన్ రూపీస్ అండి. చూడండి మనం వాటర్కి ఎంత ఖర్చు పెడుతున్నామో, కానీ తప్పదు కదండి, మనం బ్రతకాలి అంటే వాటర్ ఖచ్చితంగా తాగాలి. అందువల్ల మేము ఇంకా మేము కొనుక్కున్నాము. ట్యాంక్ని వాటర్ నీళ్ళు వస్తాయండి, బట్ ఆ వాటర్ అంతగా బాగుండవు. ఆల్రెడీ ముందు వీడియోలోనే మీకు ఈ వాటర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ఉంటాను. వాటర్ అంతగా బాగుండవు అండి, దుమ్ము దుమ్ముగా జవ్వలు అలా అన్నీ వస్తాయి. ఇంకా అందువల్ల అవి తీసుకొని మనం హెల్త్ ఇష్యూస్ తెచ్చుకునే బదులు ఇలా మనం తెచ్చుకుంటే, కొనుక్కొని తెచ్చుకుంటే మనకే మనకే కదండి యూజు. సో అందువల్ల అన్నమాట ఇంకా ఇలా వాటర్ can అయితే మేము తెచ్చుకొని యూజ్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఒకరైతే కామెంట్ చేశారనమాట, మనీ కావాలి చాలా అర్జెంట్ అని చెప్పేసి. సారీ అండి, ఏమనుకోవద్దు, నా దగ్గర ప్రజెంట్ అంత మనీ అయితే లేదండి. ఒకరి హెల్ప్ చేసేంత మనీ నా దగ్గర లేదండి. నా సిచ్యువేషన్ నాకు తెలుసు, నాకున్న మనీతో నేను పూట గడుపుకోగలను. వన్స్ నేను సక్సెస్ అయ్యానంటే ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేస్తాను, ఓకేనా.